ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రభువును వెంబడించుచున్న నీవు, నీతో ఆయన మాట్లాడుతున్న మాట, భయపడకుము. నీ జీవితంలో అపవాది ఏ విషయంలో నిన్ను భయపెడతా ఉన్నాడో, మరణానికి నువ్వు భయపడుతున్నావా? రోగమునకు భయపడుతున్నావా? శ్రమలకు భయపడుతున్నావా? శోధనలకు భయపడుతున్నావా? తెగులుకు భయపడుతున్నావా? నీ కుటుంబంలో ఏమి జరుగుతుందని భయపడుతున్నావా? నిందలకు భయపడుతున్నావా? అవమానములకు భయపడుతున్నావా? ఎవరో బాధిస్తారని భయపడుతున్నావా? ఎవరో నా ప్రాణాలు తీస్తారని భయపడుతున్నావా? ఇక్కడ యేసయ్య నీతో చెప్తున్న గొప్ప మాట, భయపడకుము. దేవుడు చెప్తున్న మాట, భయపడకుము, ధైర్యంగా ఉండము. ఆనాడు ఆ భక్తులకు ఆయన చెప్పిన మాట ఈనాడు యేసయ్య మనకు చెప్తున్న మాట. ఎందుకంటే నేను నీకు తోడయ్యున్నాను, అపవాదిని ఎదిరించండి, అప్పుడు అపవాది నీ యొద్ద నుండి పారిపోతాడు. దేవునికి లోబడండి, దేవుని ఆజ్ఞలను అనుసరించండి. గాఢాంధకారపు లోయలో సంచరించిన ఏ అపాయమునకు భయపడనని భక్తుడు సాక్ష్యం ఇస్తున్నట్లుగా మనము కూడా ఈ యొక్క చీకటిలో, ఈ చీకటి లోకపు పాపములో జీవిస్తున్న మనము, క్రీస్తు యొక్క మహిమను ఎరగని ఈ ప్రజల మధ్య జీవిస్తున్న మనము ఎన్ని పరిస్థితులు వచ్చినా భయపడకుండా, వారు చేసేటువంటి హింసలకు భయపడకుండా మనము క్రీస్తును అనుసరించాలి. అందుకే భక్తుడు అంటాడు, మంచి ధైర్యము గల వారమై ఉన్నాము. దేవుడు మన భయపడొద్దంటాడు కనుక అలాంటి ధైర్యము కలిగి మన జీవితాన్ని కొనసాగించుకోవాలని భక్తుడు మనకు చెప్తా ఉన్నాడు. కనుక యేసయ్య చెప్తున్న మాట, భయపడకుము, ధైర్యముగా ఉండము. ఈ మాటతో మన జీవితాన్ని కొనసాగించుకుందాం. ఆమేన్.